News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారి ఆలయంలో శ్రీ ధనుర్మాస ఉత్సవ సందర్భంగా లోక కళ్యాణార్థమై భగవత్ భాగవత ఆచార్య అనుగ్రహ ప్రాప్తికై శుక్రవారం తొమ్మిదో రోజు నవాహినిక ఏకకుండాత్మక శ్రీ యాగం జరిగింది. ఆలయంలో స్వామి వారికి విశేషమైన క్షీరాభిషేకం జరిగింది. మహాపూర్ణాహుతి, కుంభ ఉద్వాసన, కుంభ సంప్రోక్షణ, మహదాశీర్వచనం, ఆచార్య మంగళాశాసనం, మహాపూర్ణాహుతితో కార్యక్రమాలు ముగిశాయి. కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈనాటి కార్యక్రమంలో అర్చకులు నంబి నర్సింహాచార్యులు, నంబి విష్ణువర్ధనాచార్యులు, తిగుళ్ల సూర్యనారాయణ శర్మ, సూరజ్ శర్మ, అజయ్ శర్మ, రాధాకృష్ణ శర్మ, శ్రీరంగ వైభవ్, విష్ణుచరణ్, నవీన్ శర్మ, రాఘవ శర్మ, అజిత్ కుమార్ శర్మ, టివి సత్యం, సిటీ కేబుల్ అధినేత టీవీ సూర్యం, కళాశ్రీ అధినేత గుండేటి రాజు, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, భక్తులు పాల్గొన్నారు.
పిలవకుండానే తలవకుండా వచ్చేటువంటి కొన్ని పశుపక్షాదులు ఉంటాయి. అవన్నీ కూడా ఇక్కడ వేయించేసి వాటి యొక్క ఆహారాన్ని స్వీకరించడం జరిగింది. కాబట్టి అటువంటి ఈ మూడు రకాలుగా జరిగితే ఎప్పుడో ఈ వారం పది రోజులలో ఎక్కడైనా సరే నాలుగు చినుకులు పడ్డ కార్యక్రమం అనేది సమృద్ధిగా జరిగినట్టుగా భావన చెప్తారు మన పెద్దలంతా. కాబట్టి తొమ్మిది రోజులుగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ స్వామివారి యొక్క లోక కళ్యాణార్థమై ఏర్పాటు చేసిన ఉత్సవ సందర్భంగా ఆ స్వామిని ఎక్కడి నుంచి పిలిచామో ఆ పిలిచినటువంటి స్వామిని చతుస్థానార్చనగా నాలుగు విధాలుగా అర్చన చేసుకొని కుంభంలో ఆవాహన చేసుకున్నాం. ఆ కుంభంలో ఉన్నటువంటి ఎన్ని రోజులుగా చేసినటువంటి ఆ పవిత్ర జలాలను మొదటగా స్వామివారికి ప్రోక్షణ చేసిన తర్వాత కుంభ ఉద్వాసన చేసి ఆ కలశంలోని తీర్థాన్ని స్వామికి అవభృతాన్ని చేసిన తర్వాత ఆ కలశ తీర్థంలో ఇన్ని రోజులుగా చేసినటువంటి మంత్రపూర్వకమైనటువంటి ఆ జలాన్నంతా కూడా మన మీద ప్రోక్షణ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ సావధానంగా సావచితంగా ఉండవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి ప్రతి వస్తువు ప్రాణి అన్నీ కూడా సమృద్ధిగా పెరగాలి, అందరితో పాటు అందరం కూడా కలిసిమెలిసి ఉండాలని ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ కుంభ ఉద్వాసన చేయవలసింది. క్షేమాయ పునరాగమనాయ అందరు కూడా చెప్పండి. యాంతు దేవా గణాత్ సర్వే పూజామాధాయ పార్థివ ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థే పునర ఆగమన ఆయ చ. ఓం యజ్ఞేన యజ్ఞమైదం దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్
దేహనాగం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా.
లోకాతే క్షేమాయ పునరాగమనాయ.
క్షేమాయ పునరాగమనాయ.
లోపల వీడియో తీయకండి.
లోపలికి.
ఓం యస్తే మన్యా విదదద్వజ్రసాయక సహవోదధి బ్రాహ్మణుల ముందరికి రండి.
విశ్వత్వయా సహస్కృతేన సహసా సహస్వతా మన్యురింద్రో మన్యురేవాసుదేవో మన్యుర్హోతా వరుణో జాతవేద సౌరే విశ్వదాయః వజ్రన్నభివావావృత్సహనా వదస్యోనృతవోధ్యాపే
మన్యురిన్ మన్యం అభిప్రేహ రక్షణదో భవామి
భూతయే
సహస్రమన్యో అభిమా పక్కన పెట్టు.
ఏకో బహునామసో వివర్ష విభూత ఉత్తరో
ఆంజనేయాయ ఓం యో వేదాలోస్మర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః పృథ్వీరస్య యత్పరస్య మహేశ్వరః. ఓం యో వేదా
బ్రహ్మణో వేదామృతేన కవయ కవయో దేవానాం దేవానాం కవయః
కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః
పార్థివాస ఇతి పార్థివాసః దేవా ఇదమిదం దేవా దేవా
కులదైవరన్నః శ్రీ శ్రీనివాస పరదైవరన్నః శ్రీ
శాంతిరంతరిక్షకం శాంతిర్ద్యౌ శాంతిర్దిశాంతిరవాంతర్దిశా శాంతిరగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతిశ్చంద్రమా శాంతిర్నక్షత్రాణి శాంతిరాప శాంతిర్వనస్పతే శాంతిర్గౌ శాంతిరజా శాంతిరశ్వ శాంతి పురుష శాంతి బ్రహ్మ శాంతి బ్రాహ్మణ శాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మే అస్తు శాంతి.
చంద్రమా అస్తు శాంతిః. గచ్చ గచ్చ సురశ్రేష్ఠేన మంత్రేణ కుండభస్మాని నిధాయ.
గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర యత్ర బ్రహ్మతయో దేవ తత్ర గచ్చ హుతాశన.
ఓం ఓం కం బ్రహ్మణే నమః. యథా ప్రధాన కలశానికి పెట్టి మళ్ళీ ఓం
మధ్యమిదం పాదేన సర్వేణ రక్ష.
పదానాం భూమిరేవావలంబం త్వయి విప్రన్న ప్రసన్నానం తమేవ శరణం భవ ఇది పాఠ్య అంజలోస్తే కుసుమాన్ భగవంతం పాదమూలే సమర్పయేత్ వ్యస్తహస్త ప్రణమేద్.
అవుతుంది.
ఉడుకుతుంది.
ఏ జాగ్రత్త, ఏ కాలుతుంది అట
ఏ కాలుతుంది. అస్యాధిమదాః.
కూర్చోండి కూర్చోండి. మీరు ఏమైనా
అందరూ కూడా చేతులు ఇలా చలికి పట్టుకున్నట్టుగా పట్టుకోండి. అందరూ కూడా చెప్పండి.
పెట్టా
బ్రహ్మకూర్చో.
కొంచెం అందరు కూడా చెప్పండి. స్వస్తి ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్వాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. ఆ స్వామి యొక్క పొగను పిరిగిట్లో బంధించిన భావించి మింగి పైంచి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, వాసుదేవాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం వసుదేవాత్మజాయ నమః, ఓం లీలామానుష విగ్రహాయ నమః, ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః, ఓం యశోదావత్సలాయ శ్రీరామాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం రామ ఓం రఘుపుంగవాయ నమః, ఓం జానకీవల్లభః, ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై. నైవేద్యమైందా? నాన్న ముందర భారత్.
నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అస్య శ్రేయస్తన కస్తూరి వాసనాత్మాదిదోరసే శ్రీహస్తిగిరినాథాయ కమలాకుజ కస్తూరి గంధమాన్వితవక్షసే
గిరినాథాయ దేవరాజాయ మంగళం. యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే మంగళాశాసన పరేడ్మదాచార్య పురోగమై
ఇంద్రాన్మోహనమంగళం. సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
మంగళం. ఓం తద్విష్ణు గోవింద ఓం తద్విష్ణు పరమం పదకం సదా పశ్యంతి. కృష్ణపత్న్యై చ ధీమహి
తన్నో రుక్మిణీ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే కృష్ణ ఇష్టసఖ్యై చ ధీమహి
తన్నో సత్యభామా ప్రచోదయాత్.
విశ్వజిత్తాత్మజాయ విద్మహే కృష్ణపత్న్యై చ ధీమహి ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే రామపత్న్యై చ ధీమహి ఓం దాశరథాయ విద్మహే ఊర్మిళేశాయ ధీమహి
తన్నో గోదా ప్రచోదయాత్. తన్నశ్చక్ర ప్రచోదయాత్. తన్నో రామచంద్ర ప్రచోదయాత్. తన్నో సీతా ప్రచోదయాత్. తన్నో లక్ష్మణ ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ
హనుమ ప్రచోదయాత్.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
భాస్కరాయ విద్మహే మహాద్యుతిగణాయ ధీమహి
తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
యో వేదాదోస్పర ప్రోక్తో వేదాంతేయ ప్రతిష్ఠితః
తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః.
హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి
తన్నో హంస ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ఓం అస్య దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత మదన వేణుగోపాల స్వామినః అనుగ్రహేణ సంకల్పిత నవాన్నిక ఏకకుండాత్మక లక్ష్మీనారాయణ సుదర్శన వివిధ ఇష్టి ఆరాధన పరిపూర్ణతా బలా ప్రాప్య సిద్ధిద్వార ఆగతాన్ భక్తానాం చ ఆగతాన్ భాగవతోత్తమ సహిత బ్రాహ్మణోత్తమై సహిత నానానాం గోత్రోద్భవస్య నానానాం నామధేయస్య నానానాం వంశోద్భవస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యావృద్ధి శ్రీమంతో మహాంతో గృహ్ణంతు.
తదాస్తు.
ఆగతాన్ భక్తానాం చ క్షేమస్థైర్యధైర్య దిగ్విజ ప్రాప్య సిద్ధిద్వార ఉద్యోగవాన్యాక వ్యాపారవనఖండిత లక్ష్మీ కృపాకటాక్షిద్ర శ్రీమంతో మహదృష్టి ప్రాప్య సిద్ధిద్వార నదీనానాం జలాకా నదీనానాం తటాకానాం సంపూర్ణ జల ప్రాప్తి శ్రీమంతో మహాంతో గృహ్ణంతు.
తదాస్తు.
తస్యా వ్యవసాయ కర్షక వృద్ధి అభివృద్ధి సిద్ధిరస్సు శ్రీమంతో మహాంతో గృహ్ణంతు.
తదాస్తు.
లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
తదాస్తు. తదాస్తు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
కాలే కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని
దేశోయం శోభరైనా బ్రాహ్మణా సంతు నిర్భయా.
కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు శ్రీరంగనాథో జయత శ్రీరంగ.
శ్రీరంగనాథో జయత శ్రీరంగశ్రీశవర్ధతా.
కాయేన వాచా మనసేంద్రియే వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావం.
కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయ.
రాజా రామచంద్ర భగవాన్ కీ, పవనసుత వీర హనుమాన్ కీ జై. శ్రీమన్నారాయణ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారి యొక్క సన్నిధానంలో, స్వామివారి యొక్క ఆలయంలో ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళ శాసనాల చేత, పెద్దల యొక్క అనుగ్రహం చేత ధనుర్మాసంలో విశేషించి మనమందరం కలిసి ఒక సత్సంకల్ప భావన చేత ఇక్కడ ఆలయంలో ఒక తొమ్మిది రోజుల యజ్ఞాన్ని మనం గావించుకున్నాం. ఇది చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, లోకంలో మన భారతదేశం అనేది కర్మభూమి, దేవభూమి, అలాగే ధర్మభూమి. మన భారతదేశంలో హైందవ సనాతన ధర్మానికి ఎన్నో రకాలైనటువంటి విఘాతాలు కలగడానికి దుశ్చర్యలు చాలా జరుగుతున్నాయి. ఎంత మనం చేసుకున్నా కొంతవరకు మాత్రం వివిధ రకాలైనటువంటి వ్యక్తుల చేత కావచ్చు, సంస్థల చేత కావచ్చు, మిగతా వారి చేత కావచ్చు, మన ధర్మానికి ఎన్నో అడ్డుకట్టలు పడుతున్నాయి. మనం ఏది చేద్దామన్నా కానీ ఆటంకాలే ఉంటాయి. ఎందుకంటే మన అందరికీ మనమే శత్రువులు అన్నమాట. కాబట్టి మన ధర్మాన్ని మనం పాటిస్తూ ఉంటే మన వాళ్ళే మనకు శత్రుత్వాన్ని పాటిస్తారు. ఎందుకంటే ఉదాహరణ, వేరే ప్రార్థనా మందిరాలలో ఎన్నో రకాలైనటువంటి సౌండ్స్ పెట్టినా, ఎన్నో రకాల విధానంగా ప్రవచనాలు చేసినా, ఎన్నో రకాలుగా ఉపన్యాసాలు చేసినా మనం ఎవ్వరం కూడా అడ్డు చెప్పం. కానీ మన ఆలయాల హిందూ ధర్మానికి ఉన్నటువంటి హిందువుల యొక్క దౌర్భాగ్యం ఏంటంటే, మన హై హైందవ ధర్మానికి సంబంధించినటువంటి ఆలయాలలో కార్యక్రమాలు జరిగితే మన ఇంటి పక్క వాళ్ళు, ఇంటి ముందు వాళ్ళు, వెనక వాళ్ళు, వాడకట్లో ఉన్నటువంటి ఎవరో ఒకరు ఆబ్జెక్షన్ చెప్పి ఆ సౌండ్ వల్ల మాకు డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి మనమే ఆ ధర్మానికి విఘాతం కలిగిస్తున్నాం. మరి మన ధర్మాన్ని మనమే పాటించకపోతే రాబోయేటువంటి తరాలు ఎందుకు పాటిస్తాయి? అమ్మా నువ్వు పలానా రోజున తిట్టినావు కదా, నేనెందుకు పాటించాలని అంటాడు. అప్పుడు మనకు సమాధానం చెప్పడానికి ఆస్కారం ఉండదు. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే మన హైందవ సం సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టేటువంటి విధంగా అందరూ ఉండాలి అనే యొక్క సద్భావన చేత ఎప్పుడూ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మనం జరిగేటువంటి కార్యక్రమాలు ఏంటివి అని తెలిసి పిల్లలు రావడానికి, పెద్దలు చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఆ యొక్క సత్సంకల్పన భావన చేత మనమంతా కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ అని, జనవరి ఫస్ట్ అని చెప్పి ఎన్నో రకాలైన దుశ్చర్యలు చేస్తున్నాం. కానీ అసలైనటువంటి సంవత్సరం అనేది మనకు ఉగాదితోనే ప్రారంభమవుతుంది. ఎందుకంటే వసంత ఋతువుతోనే ప్రారంభమవుతుంది. ఏదైనా కొత్తగా కా ప్రారంభించాలి, కొత్తగా చిగురిస్తాయి ఆకులు కానీ అలములు కానీ. అటువంటి చిగురించేటువంటి వాటితోని ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుంది. మనం ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ లాంటి పాశ్చాత్య దేశాల వేడుకను మనందరం కూడా బంద్ చేసి మనమందరం కూడా సనాతనమైనటువంటి ధర్మాన్ని పరిపాలించాలని చెప్పి ఉద్దేశం చేత జనవరి ఫస్ట్ నుంచే ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు నుంచి సాయంకాలం నుంచే ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే కంకణ ధారణ చేసుకుంటే మన ధర్మంలో ఒక నియమం ఉంది, ఏది చేసుకున్నా మాంసాహారానికి మధుమద్యానికి కానీ దూరంగా ఉండాలని చెప్పి పెద్దలు చెప్తుంటారు. ఆ యొక్క నియమ భావన చేత ఈ యొక్క కార్యక్రమాన్ని సత్సంకల్పించాం. ఇది లోకంలో ఉన్నటువంటి ప్రతి వారికి అందరికీ కూడా వర్తించే తగ్గది అది. ఎందుకంటే ఒకరి గురించి చేసేటువంటి కార్యక్రమం కాదు. మనం పెట్టుకున్నటువంటి స్లోగనే లోకా సమస్త సుఖినో భవంతు, లోక కళ్యాణార్థమై ఆచార్య భగవద్ భాగవత ఆచార్య అనుగ్రహ కృపా కటాక్షానికై మనం ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. మొదటి రోజు నాడు సంతాన విహీనులైనటువంటి వారికి, సంతాన ఇబ్బందికరమైనటువంటి వారందరికీ కూడా సంతాన గోపాలం యొక్క అనుగ్రహాన్ని చేయడానికి సంతాన గోపాల హవనాన్ని, అలాగే రెండవ రోజు నాడు గురువారం సంతాన గోపాల హోమం అయితే శుక్రవారం లక్ష్మీ హోమాన్ని, అలాగే ఒక్కొక్క రోజునాడు ఒక్కొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా శుక్రవారంతో పరిసమాప్తి చేసుకున్నాం. ఈ ఈ రోజు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికై అమ్మవారు లోకా సమస్త సుఖినో భవంతు అనేది మనం అందరం కూడా చెప్తున్నాం. ఏదైనా కానీ తల్లి దయ ఉంటేనే అన్నీ ఉన్నట్టే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అందుకనే అమ్మతోనే స్వామితోని ప్రారంభం చేసి అమ్మగారితోని సమాప్తం చేసే నక్షత్రం అది సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క నక్షత్రం. ఆ రోజునాడే ప్రారంభం చేసుకున్నాం. ఈ రోజు అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనం అందరం కూడా పాత్రలు కావాలని ఒక ఉద్దేశం చేత అమ్మవారి యొక్క నక్షత్రం రోజునాడు తొమ్మిది రోజుల కాలం పాటు అందరి కొరకు మనందరం కలిసి ఇక్కడ చేసుకున్నాం. మీ అందరికీ కూడా చేసే విజ్ఞాపన ఏంటంటే, రాబోయేటువంటి తరాలన్నిటికీ కూడా మన సాంప్రదాయ సలక్షణాన్ని, హైందవ ధర్మాన్ని మీరందరూ కూడా తెలియజేయాలని ముఖ్య ఉద్దేశం చేత, పెద్దల యొక్క అనుగ్రహం చేత ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరి ద్వారా కూడా ఇంత అంత అని రుసుము లాంటివి ఏం తీసుకోలేదు. ఎందుకంటే మనం ఇచ్చిన వారు ఏదో ప్రేమ కొద్దీ చాలామంది ఇచ్చారు. ఇచ్చిన అన్నీ కూడా సద్వినియోగం చేయడానికి కార్యక్రమంలో వాడామే తప్ప దుర్వినియోగం కూడా చేయలేదు. కాబట్టి అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు జరిగినా మీరందరి యొక్క సహాయ సహకారాలు అందించి మన హైందవ ధర్మాన్ని నిలబెట్టేటందుకు కృషి చేస్తారని భావన చేస్తూ ఆ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క అనుగ్రహం మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని, ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని ఇంకా మన అందరం కలిసి చేసుకోవాలని ఒక భావన చేత పెద్దల యొక్క అనుగ్రహం ఎప్పటికీ ఉండాలని, అనుగ్రహం ఉండి మంగళాశాసనాల చేత ఇంకా కార్యక్రమాలన్నీ ఇంకా చేసుకునేటువంటి సౌలభ్యాన్ని, మనలో ఉత్సుకతను, ఉత్సాహాన్ని భగవంతుడు కృప చేయాలని ప్రార్థన చేస్తూ అందరికీ కూడా సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.